హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to KVL properties and constructions. ఈ వీడియోలో మీకు అతి తక్కువ కాస్ట్లో G+1 ఇండిపెండెంట్ house అయితే మీకు సేల్కి తీసుకొచ్చామండి. సో చాలా బాగుంటుంది హౌస్ అయితే, ఫుల్ ఫినిష్డ్గా కబోర్డ్స్తో మొత్తం కూడా కంప్లీట్ అయిపోయి ఉంది. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పూర్తిగా కింద గ్రౌండ్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోరు మొత్తం కూడా మీకు చూపిస్తాము. సో మీకు ఇదంతా కూడా ఫస్ట్ ఇదంతా కూడా కారిడార్ అండి, పైకి వెళ్ళడానికి స్టెప్స్. సో మనకి మెయిన్ ఎంట్రన్స్ అయితే టేక్ వుడ్ డోర్ అంతా కూడా విండోతో కల్పించారు. సో మీకు ఫస్ట్ వెళ్ళంగానే మీకు ఇదంతా హాల్ ఏరియా అండి. పైన జిప్సమ్ సీలింగ్ చూశారు కదా. సో మనకి ఉత్తరం వైపు కూడా డబుల్ డోర్ ఒకటి ప్రొవైడ్ చేశారు. సో టీవీ యూనిట్ క్యాబిన్ చూశారు కదా. సో మొత్తం కూడా ఇక్కడ మనకి డైనింగ్, టీవీ యూనిట్ మొత్తం కూడా మనకి హాల్ ఏరియా ఎల్ షేప్లో వచ్చి మనకి డైనింగ్ ప్లేస్ కూడా ఇక్కడ డిజైన్ చేశారండి. సో హౌస్ అయితే చాలా బాగుంది. సో ఇది లో కాస్ట్ బడ్జెట్లో వచ్చే ప్రాపర్టీ కాబట్టి నీకు KVL properties వాళ్ళు ప్రమోట్ చేయడం జరిగింది. సో ఇదంతా కిచెన్ ఏరియా అండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఇదంతా కిచెన్ ఏరియా చూడు, కిచెన్ కూడా చాలా విశాలంగా వచ్చింది. పైన అటకలు కూడా మనకి కబోర్డ్స్ అయితే డిజైన్ చేశారు. సో ఇదంతా కూడా మీకు మోడల్ కిచెన్ మొత్తం కూడా చూడొచ్చు. ఇక్కడ షింకు, అలాగే మనకి పూజా మందిరం కూడా ఇచ్చారు. సో కబోర్డ్స్ అన్నీ కూడా మాన్యువల్గా చేసినాయండి. సో ప్లైవుడ్ సన్ గ్లాస్తో మనకి మాన్యువల్గా చేసినాయి, కంపెనీ కబోర్డ్స్ అయితే కాదు. ఇదంతా master bedroom. So master bedroom కూడా మనకి చాలా విశాలంగా ఇచ్చారు. సో మీరు చూడొచ్చు, పైన జిప్సమ్ సీలింగ్, చాలా కలర్స్ అయితే చాలా క్లాస్గా డిజైన్ చేశారండి. సో ఇదంతా కూడా స్లైడింగ్ అయితే ఇచ్చారు ఇక్కడ మనకి బెడ్రూమ్లో. సో స్లైడింగ్ డోర్స్ అయితే ఇచ్చారు. సో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూసే ఎవరైతే వాళ్ళు ఉన్నారో ఖచ్చితంగా KVL properties and construction YouTube ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సో నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపం రావాలంటే మీకు ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సో మీరు లైక్ చేసి షేర్ చేస్తే ఈ వీడియో మరి కొంతమంది రీచ్ అవుతుంది. సో తప్పకుండా మా ప్రాపర్టీస్ డైలీ ఫాలో అవుతూ ఉండండి. సో ఇదంతా కూడా మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకి చాలా ఫేసెస్గానే వచ్చింది. సో మనకి రెండు బెడ్రూమ్లో కూడా 6x6 cards అయితే పడతాయండి. సో ఇది మీకు 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. సో 100 గజాల్లో మనకి గ్రౌండ్ Double bedroom, first floor double bedroom అండి. సో మీకు ఫస్ట్ ఫ్లోర్ కూడా చూపిస్తాను. సో ఈ హౌస్ అయితే మనకి రెంట్ల పర్పస్కి అయితే మనకి 20,000 వస్తాయండి. సో కింద ఓ 10,000, పైన ఓ 10,000. ఇది విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వస్తుంది. సో మనకి 100 ఫీట్ రేట్కి మనకి నియర్ బైగా ఉంటుంది. హైదరాబాద్ హైవేకి వెళ్ళొచ్చు. అలాగే మనకి వైజాగ్ లైన్కి 100 ఫీట్ రోడ్కి మనకి నియర్ బైగా ఉంటుంది. సో ఈ లొకేషన్లో ఈ హౌస్ కావాలనుకున్న వాళ్ళు, మంచి ప్రైమ్ లొకేషన్లో రెంట్ల పర్పస్గా మీకు తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు ఈ హౌస్ అయితే చాలా యూజ్ అవుతుంది. సో మీకు ఇప్పుడు చూపించేదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్ అండి. సో మీకు బయట వ్యూ అంతా చూపిస్తున్నా, చుట్టూ సరౌండింగ్స్, అపార్ట్మెంట్స్, ఇండివిజువల్ హౌస్లు. సో మొత్తం కూడా చాలా బాగుంటుంది ఏరియా అయితే. సో ఇది విజయవాడ సింగనగర్లో వస్తుందండి. ఇదంతా వినాయక్ నగర్ అలా అంటారు. వినాయక్ నగర్లో మనకి ఈ హౌస్ అయితే మనకి సేల్కి అయితే ఉంది. సో మీకు ఫస్ట్ ఫ్లోర్ అయితే చూపిస్తున్నా. సో ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకి చూడొచ్చు, సేమ్ మనకు అలాగే ఇచ్చారు. సో వీడియో మొత్తం కూడా మీరు చూస్తున్నారు కదా. మీరు ఇప్పుడు చూపించేది మీకు ఫస్ట్ ఫ్లోర్ అయితే చూపిస్తున్నానండి. సో ఇదంతా కూడా మనకి టీవీ యూనిట్ క్యాబిన్, అలాగే మనకి డైనింగ్ ఇచ్చారు. సో మన ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకి వాష్ ఏరియా కూడా ఇచ్చారండి. సో ఇదంతా కిచెన్ ఏరియా. సో ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి మనకి 98 ల్యాక్స్ చెప్తున్నారండి. సో ఎందుకు చెప్తున్నా అంటే, సో G+1 మనకి రెంట్ల పర్పస్గా 20,000 వచ్చే విధంగా మనకి 98 ల్యాక్స్లో అయితే సో ఎక్కడ లేదండి. అలాగే మనకి పెంట్ హౌస్కి కూడా పిల్లర్స్ అయితే మొత్తం కంప్లీట్ చేసి ఉన్నాయండి. సో పెంట్ హౌస్ వరకు మనకి పిల్లర్స్ అయితే పైన ప్రొవైడ్ చేశారు. ఇదంతా వాష్ ఏరియా కింద ఇచ్చారు. సో మనకి ఫస్ట్ ఫ్లోర్లో సో మొత్తం కూడా గ్రానైట్ గుమ్మాలు, గ్రానైట్ విండోస్, సో మాన్యువల్గా చేసిన కబోర్డ్స్, కింద విట్రిఫైడ్ టైల్స్, పైన gypsum seal, first quality material అయితే మెయింటైన్ చేశారండి. సో ఎవరు కూడా ఈ హౌస్ అయితే మిస్ చేసుకోవద్దు. సో మీకు పిన్ టు పిన్గా మీకు మొత్తం వీడియో చూపిస్తున్నా అంటే కస్టమర్కి మొత్తం కూడా చూపించి మంచి క్వాలిటీతో ఇచ్చారని చెప్పి చూపించడం ఉద్దేశంతోనే KVL properties వాళ్ళు ఈ వీడియో మీకు చూపిస్తున్నాం. సో మీకు కనుక ఈ హౌస్ నచ్చితే స్క్రీన్ పైన కనిపించే నంబర్కి అయితే కాల్ చేయండి. ఈ హౌస్కి అన్ని అప్రూవల్స్ ఉన్నాయి. సో మీకు బ్యాంక్ లోన్ ద్వారా ఈ హౌస్ అయితే పర్చేస్ చేయొచ్చు. సో బ్యాంక్ లోన్ కూడా కావాలన్నా కూడా మీకు బ్యాంక్ లోన్ ద్వారా మీకు ఈ హౌస్ అయితే ఇప్పించబడుతుందండి. సో మొత్తం చూస్తున్నారు కదా, ఇదంతా కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. సో మనకి అటాచ్డ్ బాత్రూమ్ అన్నీ కూడా చాలా బాగుంది. సో ఖచ్చితంగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ కొలీగ్స్ కానీ మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే ఏమైనా హౌస్ కోసం సెర్చ్ చేస్తుంటే ఈ హౌస్ను వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియోని. సో తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో మరిన్ని ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడానికి KVL properties construction వాళ్ళు మరింత ప్రయత్నం చేస్తారు. సో అలాగే కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నామండి మేము. సో సైట్ మీద అయితే మేము SFTకి ఇంత తీసుకొని కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నాము. సో మా కన్స్ట్రక్షన్ కూడా మీరు చూడొచ్చు. సో ఎవరు మిస్ చేసుకో. 98 లక్షల్లో మంచి రెంట్లు.